అంబేద్కర్ ఆశయమే ఎమ్మార్పీఎస్ లక్ష్యం. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ఎంపీడీఓ ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశం నందు ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ,
భారతదేశంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాన్యశ్రీ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో జరిగిన ఉద్యమం ఒక రికార్డు. ఎందుకంటే ఏ ఉద్యమం అయినా కూడా ఒక 5-10 ఏళ్ళకే ముగిసిపోతూ ఉంటుంది. 30 సంవత్సరాలుగా నిర్విరామంగా రిజర్వేషన్ ఫలాలు దామాషా ప్రకారం అందరికీ అందాలి. దాంట్లో ఎవరి వాటా ఎంతో, ఎవరి జనాభా ఎంతో, ఎవరి వాటా అన్న ఒక సామాజిక న్యాయం, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరిన సామాజిక న్యాయం అనే అంశం మీద పోరాటం చేయటం జరిగింది. కేవలం మందకృష్ణ మాదిగ గారు మాదిగల కోసమే కాకుండా ఈ సమాజంలో అన్ని వర్గాల కోసం పోరాటం చేసి అన్ని వర్గాల ప్రజలకి, వికలాంగులకి, విధువులకి, గుండె జబ్బు వచ్చిన వారికి, అందరికీ వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం పోరాడిన ఏకైక సాంఘిక నేపథ్యం ఉన్న ఉద్యమం ఎమ్మార్పీఎస్ ఉద్యమం. మరి ఈరోజు గతంలో మేము 2000 నుండి 2004 వరకు రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా ఆ రోజు రిజర్వేషన్ ఫలాలను మేము పొందాం. మా వాటా మాకు వచ్చింది. స్వాతంత్రం రాక మునుపు, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మొన్నటి వరకు 2000 వరకు రాని ప్రయోజనాలు, సంక్షేమాలు మాదిగ, రెల్లి, ఇతర కులాల, ఉపకులాల్లో జరిగింది. మరి దాని ఫలితం మళ్ళీ ఇప్పుడు మేము పొందబోతున్నాం. సుప్రీంకోర్టు ఆగస్టున ప్రకటించిన తీర్పును వెంటనే 2 నెలలకే ఏకసభ్య కమిషన్ వేసి మరి ప్రభుత్వం రిపోర్టు ఎలాంటి న్యాయపరమైన ఆటంకాలు జరగకుండా ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగా తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు మాదిగల ఎడల, వర్గీకరణ ఎడల స్పష్టంగా ఉన్నారు. ఒకే వైఖరిని వ్యవహరిస్తూ మాదిగలకి న్యాయం చేసేలాగా ఈరోజు ఆర్డినెన్స్ ద్వారా ఈరోజు అమల్లోకి తీసుకురావటం జరిగింది. తెలంగాణలో అయితే నోటిఫికేషన్స్ ఇచ్చారు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాదిగలకి ఎలాంటి అన్యాయం జరగకూడదు అని మొత్తం నోటిఫికేషన్స్ ఆఫ్ చేసి ఈరోజు ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత అన్ని నోటిఫికేషన్లు వదులుతున్నారు. అందు విషయమై మేమందరం కూడా మాదిగ జాతి మొత్తము చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది. మరి మొదటి నుండి మా సోదరుల నుండి ఎంతో వ్యతిరేకత ఉన్నా కూడా మాదిగల పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేశారు.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇట ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో కూడా మాదిగలకి ఒక పండగ వాతావరణం ఉందనే సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేసినటువంటి ఉద్యమానికి ఫలితంగా ఈరోజు మరి తెలుగు రాష్ట్రాలలో మరి వర్గీకరణ ఏబిసిడీలుగా వర్గీకరించి మాదిగలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి మరి పాలకులకు అందరికీ కూడా మేము మరి ఉద్యమ స్ఫూర్తితో వాళ్ళకి వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పద్మశ్రీ మరి మాదిగల దైవం, మాదిగల ఆరాధ్య దైవమైనటువంటి మందకృష్ణ మాదిగ గారికి మేము పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన అనేకమైన ఆటుపోట్లు, అనేకమైన అవమానాలు, అనేకమైన కష్టాలు, ఎన్నో దినాలు నిద్ర లేనటువంటి దినాలు, ఆహారం లేని దినాలు, ఎన్నో వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి అనేకమైనటువంటి విధానంలో మరి యొక్క ఉద్యమాన్ని తీసుకుని వచ్చి ఏమాత్రం పక్కదో పట్టకుండా మరి ఈ యొక్క ఒకే ధ్యేయముతోటి ఏబిసిడిఏ తన యొక్క చివరి శ్వాస వరకు ప్రయత్నం చేసి ఏబిసిడీలు తీసుకొచ్చి పెట్టినటువంటి ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారికి మేము పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మాదిగలు ఈరోజు అనుకున్న చిరకాల కోరిక నెరవేరింది. దానికి సహకరించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, వీరికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి అండగా ఉండి ఆయన మరి దశ దిశ నిర్ణయిస్తూ అనేకమైనటువంటి విమర్శలు ఆయన మీద మరి చేసినప్పటికీ కూడా ఆయన ఏమాత్రం తమకుండా మాదిరికి సముచితమైన న్యాయం చేసినందుకు వారికి కూడా మేము పాదావందనం చేసుకుంటూ మరి ఈ యొక్క మరి రాబోయేటటువంటి 10 దినాలు ప్రతి మాదిగపల్లిలో ఈ యొక్క మరి విజయోత్సవ సభలు జరుపుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మాదిగ బిడ్డకి మేము అభివందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క ఉద్యమంలో చనిపోయినటువంటి అనేక మంది కుటుంబాలకు మా దేవుడు భగవంతుడు న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
30 సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నడుస్తున్న, మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో నడుస్తున్న ఉద్యమంలో గత 2 రోజుల ముందే ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఆర్డినెన్స్ ద్వారా జీవో విడుదల చేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ స్థాపించిన 30 సంవత్సరాల నుంచి పోరాటంలో చనిపోయిన దళిత వీరులందరికీ వాళ్ళందరినీ ఒకసారి గుర్తు చేసుకుంటూ, వాళ్ళకి పాదవందనం చేస్తూ, వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఉద్యమంలో ఫస్ట్ నుంచి సహకరించిన పెద్దలు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ, విద్యావంతులు కానీ ఉద్యోగస్తులు కానీ ఈ ఉద్యమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ఈ రాబోయే ఈ వారం 10 రోజులలో అన్ని మాదిగ వాడల్లో విజయ సభలు జరపాలని మేము మండల కమిటీ తీర్మానం అయితే నిశ్చయించడం జరిగింది. ఆ విధంగా.